ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, 15వ అధ్యాయం, ధ్యాన మహిమ. రచన శ్రీ ఏ నీలకంఠం. భిన్న సంస్కృతులకు విభిన్న సిద్ధాంతాలకి ఆలవాలమైన యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు రకరకాల ఆస్తిక, నాస్తిక, హేతువాద విద్యార్థులు మాస్టర్ గారిని సమీపించి ప్రశ్నల వర్షం కురిపించగా తమ అద్భుత సమాధానాలతో వారిని ఒప్పించి మెప్పించిన తీరు మనకు సవివరంగా తెలియపరుస్తున్నారు శ్రీ ఏ నీలకంఠం గారు. నేను ఎంఎస్సి తిరుపతి యూనివర్సిటీలో చదివే రోజుల్లో మాస్టర్ గారు ఎంఏ చదువుతున్న వారి శిష్యుల గదికి రావడం జరిగింది. అప్పుడు ఆ రూమ్ అంతా భక్తులతో, హేతువాదులతో, ఫిలాసఫీ స్టూడెంట్స్తో కిటకిటలాడింది. ఆ విద్యార్థులంతా ఆయనపై రకరకాల ప్రశ్నల వర్షం కురిపించారు. మాస్టర్ గారు అందరికీ కన్విన్సింగ్గా సమాధానాలిచ్చి అందరినీ తన యొక్క వేదాంత జ్ఞానంతో సమ్మోహితులను చేశారు. హేతువాదులు సహితం ఆయనను మహాజ్ఞానిగా గుర్తించి దేవుడు ఉన్నాడని అన్నారంటే అది అతిశయోక్తి కాదు. సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 1 గంట వరకు ఈ చర్చ జరిగింది. ఈ మధ్యలో ఆయన మంచినీరు కూడా తాగలేదు. రాత్రి 1 గంటకు ఒక భక్తుని కలకండ పలుకులు తెమ్మని ఆ పలుకులను అందరికీ పంచి తాను 2 పలుకులు నోట్లో వేసుకొని మంచినీరు తాగి పడుకున్నారు. మరుసటి రోజు విద్యార్థులందరికీ మతాలకు అతీతంగా ఎవరి ఇష్టదేవుని పటమును వారి ఇష్టప్రకారం ఎదురుగా ఉంచుకొని ధ్యానం చేయండి అని ఉపదేశించి మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఊరికి బయలుదేరి వెళ్ళినారు. బస్సు కోసం అరగంట వెయిట్ చేసి శిష్యులతో ఇక ఇప్పుడు బస్సులు రావు, సాయంత్రం 5 గంటలకు వస్తాయి అని వెనుదిరిగారు. ఆ రోజు ఏదో మైనర్ యాక్సిడెంట్ వల్ల ట్రాఫిక్ ఆగిపోయి కరెక్ట్గా సాయంత్రం 5 గంటలకు బస్సులు వచ్చాయి. శిష్యులు మీరిది ముందు అంటే ముందుగా జరగబోయేదాన్ని అంటే భవిష్యత్తును ఎలా చెప్పగలిగారు అని అడగ్గా, దీనిలో మంత్రాలేమీ లేవు, మీరు కూడా ధ్యానం చేస్తే కాన్సన్ట్రేషన్ పవర్ డెవలప్ చేసుకోగలిగితే చెప్పగలరు అని చెప్పారు. జై సాయి మాస్టర్. 15వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.